హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ Ala Andhrapradesh. Ala Andhrapradesh ఇది మన ఛానల్, మనందరి ఛానల్. యూట్యూబ్ ఛానల్ పెట్టి మీరు సక్సెస్ కావాలనుకుంటున్నారా? యూట్యూబ్ ఛానల్ పెట్టి డబ్బులు సంపాదించాలనుకుంటున్నారా? యూట్యూబ్ ఛానల్లో మీరు సబ్స్క్రైబర్లు పెంచుకోవాలనుకుంటున్నారా? వ్యూస్ పెంచుకోవాలనుకుంటున్నారా? ఏదేమైనా ఓవరాల్గా యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ కావాలి అంటే యూట్యూబ్లో ఈ సెట్టింగ్స్ మస్ట్ అండ్ should. ఈ సెట్టింగ్స్ సెట్ చేసుకోండి, మీకు వ్యూస్ వరద కురుస్తుంది, సబ్స్క్రైబర్లు భారీ ఎత్తున పెరుగుతారు, యూట్యూబ్ ఛానల్లో డబ్బులు రావడం ప్రారంభమవుతుంది. సో వన్ బై వన్ స్పష్టంగా చూడండి, ఈ సెట్టింగ్స్ మీరు సెట్ చేసుకోండి, తప్పకుండా మీ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవుతుంది. ఆర్థికంగా మీరు సెట్ సెట్ రైట్ కావడానికి ఇది ఉపయోగపడుతుంది. మరెందుకు ఆలస్యం, let's go.
ముందుగా మనం వైటీ స్టూడియో ఓపెన్ చేయండి. వైటీ స్టూడియో ఓపెన్ చేసిన తర్వాత కింద కంటెంట్ ఉంటుంది చూడండి, కంటెంట్ని క్లిక్ చేయండి. కంటెంట్ని క్లిక్ చేసిన తర్వాత పైన వీడియో, షార్ట్స్, లైవ్, ప్లేలిస్ట్ ఉంది కదా. వీడియో వీడియోస్ కిందనే యారో మార్క్స్ ఉన్నాయి చూడండి, షార్ట్ బై పక్కన ఆ యారో మార్క్స్ని క్లిక్ చేయండి. క్లిక్ చేశారు కదా, యారో మార్క్స్ని క్లిక్ చేస్తే మోస్ట్ రీసెంట్, మోస్ట్ యూడ్ అని ఉంది. మనం మోస్ట్ యూస్ కానీ మోస్ట్ అది ఏదైనా పెట్టుకోవచ్చు, వాటిల్లో మోస్ట్ రీసెంటే పెట్టుకోండి. పెట్టుకున్నారు కదా. తర్వాత విజిబిలిటీ, విజిబిలిటీ దగ్గర public, private, unlisted, members, as schedule, drafts అని ఉంది. మనం పబ్లిక్ని క్లిక్ చేసుకోవాలి. పైన విజిబిలిటీలో ఫస్ట్ ఉంది కదా, ఆ ఫస్ట్ దాన్ని పబ్లిక్ ఏదైతే ఉందో ఆ పబ్లిక్ని క్లిక్ చేసుకుందాం. తర్వాత యూస్ దగ్గర మోర్ దాన్, లెస్ దాన్ అని ఉంది. మనకి ఎక్కువ కావాలని కాబట్టి మోర్ దాన్ అని పెట్టుకుందాం. పెట్టుకున్నారు కదా. తర్వాత మానిటైజేషన్, మీ ఛానల్ మానిటైజేషన్ అయితే మానిటైజేషన్ అని పెట్టుకోండి, ఛానల్ మానిటైజేషన్ కాకపోతే మానిటైజేషన్ కాదు. నా ఛానల్ మానిటైజేషన్ అయింది కాబట్టి మానిటైజేషన్ అని పెట్టుకుంటున్నా. ఇక కింద చూడండి రిస్ట్రిక్షన్స్, రిస్ట్రిక్షన్ దగ్గర made for kids, set by you, set to made for kids by YouTube, not made for kids, not set. నేను not made for kids అని పెట్టారు. మూడోది మూడోది అందరూ కూడా not made for kids అని పెట్టుకోండి. తర్వాత కింద వచ్చేసి clips, video clip, video content clips click చేసుకోండి. ఎస్, తర్వాత అప్లై, కింద అప్లై బటన్ ఉంది కదా, అప్లై చేసుకున్నారు. ఇప్పుడు చూడండి పబ్లిక్ వచ్చింది, యూజ్ యూస్ వచ్చింది, పైన వీడియోస్, షార్ట్స్, లైవ్, ప్లేలిస్ట్ ఉంది కదా. దాని కిందకే ఇప్పుడు చూడండి monetized, not made for kids, videos, content clips. ఆ కింద అన్నీ వచ్చిన తర్వాత కింద వచ్చేసి కామెంట్స్ అని చూడండి. కింద పైన బాటంలో కాకుండా కింద బాటంలో మూడో నాలుగోది కామెంట్స్. ఇప్పుడు కా ఇక్కడ కామెంట్స్ ఏది పెట్టుకున్నామో పైన టాప్లో రెండు అని కనిపిస్తుందిగా పబ్లిష్డ్ పక్కన, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే పబ్లిష్డ్ పబ్లిష్డ్ క్లిక్ చేసుకోండి. తర్వాత response status, I haven't responded, I responded. మనం వీడియో కామెంట్స్కి రెస్పాండ్ అవుతామా లేదా, I responded, respond అవుతామని పెట్టుకోండి. సెర్చ్ ఫర్ కంటైన్ క్వశ్చన్స్, ఇవి మనకి ఇవి ఏం అవసరం లేదు. ఇప్పుడు పబ్లిక్ సబ్స్క్రైబర్స్ అని పెట్టుకోవాలి. తర్వాత ఛానల్ మెంబర్స్ ఇవన్నీ అవసరం లేదు. ఇప్పుడు సబ్స్క్రైబర్ కౌంట్ కౌంట్ మనకి వంద ఉంటే వంద, వెయ్యి ఉంటే వెయ్యి, పదివేలు ఉంటే పదివేలు, లక్ష ఉంటే లక్ష, మిలియన్ ఉంటే మిలియన్. ఇప్పుడు నా ఛానల్ వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి ఉంది కాబట్టి నేను లక్ష లక్ష పెట్టుకున్నా, అంటే హండ్రెడ్ కే పెట్టాను. ఇక్కడ కింద అప్లై, డన్ అయిపోయింది. ఇది ప్రాసెస్. ఈ ప్రాసెస్ని మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే భారీ స్థాయిలో మన ఛానల్ సబ్స్క్రై సబ్స్క్రైబర్లు వస్తారు, మంచి వ్యూస్ వస్తాయి, వెంటనే ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. సక్సెస్ఫుల్ యూట్యూబర్గా మనం ఆర్థికంగా బలోపేతం కావడానికి ఈ టిప్స్ అనేది తప్పనిసరి. So all the best friends, thank you so much. ఈ సెట్ ఇవన్నీ సెట్టింగ్స్ కరెక్ట్ చేసుకోండి, మీరు మంచి యూట్యూబర్గా రాణిస్తారు. Thank you, thank you so much. Have a nice day.